డాక్టర్ చిన్నమైల్ అజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు అండి మీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పడానికి ముందుకొచ్చాను నేను గత మూడు రోజుల క్రితం సజ్జన్ లైన్ సార్ నేను బెట్టింగ్ ఆడింది వీడియో మీద రెస్పాన్స్ చేయడం అది కూడా తప్పు తప్పేనది ఆ తప్పుని మనం నిజాయితీగా ఒప్పుకునే మైండ్ గా ఉండాలి ఎందుకంటే తప్పు ఏదైతే చేసామో ఆ తప్పు కన్నా మనం ఒప్పుకోవాలి సో నేను ఒప్పుకోడానికి వచ్చాను నేను ముందుకి నేను చదువుకోలేని వాడిని అంటే నాన్ ఎడ్యుకేషన్ పర్సన్ నేను చాలా మంది చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్సే ఈ బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేయడం జరిగింది వాళ్ళని చూసి ఏంటంటే ఇది నిజమేమో అనుకో నేను కూడా కొన్ని రెండు మూడు చేయడం అయితే జరిగింది తర్వాత నాకు కొంతమంది చెప్పడంతో ఇది ఫేకు దీని వల్ల చాలా మంది జీవితాలు కన్నా నాశనం అయిపోతుంది ఈ చేసిన అనేది నేను అప్పుడే ఆప్ చేసి రద్దు చేస్తాను కూడా అట్లా జోలికి వెళ్ళట్లేదు నేనైతే దాన్ని అయితే పూర్తిగా అయితే ఆఫ్ చేసేస్తాను కానీ ఇంకా వందల మంది లక్షల మంది ఇన్ఫ్లుయెన్సర్ చదువుకున్న వాళ్ళు మళ్ళీని దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు సో వాళ్ళని చూసుకో వాళ్ళని చూసే నాలాంటి చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్ కూడా దాన్ని నిజమే చేశారు కానీ ఇంకా చదువుకుని ఇన్ఫ్లుయెన్సర్కి చెప్తున్నాను చేసిన తప్పనిసరికి ఒప్పుకోవట్లేదు వాళ్ళైతే అది ఎవరైనా మీకే మీ మైండ్కి వదిలేస్తాను అలాగే ఇక నుంచి అయినా సరే ఈ బెట్టింగ్ మాఫియాని నా నేనైతే ఒప్పుకుంటున్నా నేనైతే దాన్ని అంతం చేస్తున్నా నా మార్పు వచ్చింది సో మీలో కూడా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఈ వీడియో చూస్తారు మీలో కూడా మార్పు రావాలని నేనైతే కోరుకుంటున్నాను ఎందుకంటే మనవల్ని ఎంతో నమ్మి మన సత్కేర్లు మన ఫాలోవర్స్ కూడా ఈరోజు మనం ఇన్ఫ్లుయెన్సర్ అయ్యామంటే వాళ్ళు పెట్టే బిక్స్ అది నీకు నువ్వే ఇన్ఫ్లుయెన్సర్ పుట్టుకుతో నీ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోలేదు నువ్వు వాళ్ళు మన టాలెంట్ని గుర్తించి మనలో నుంచి ఏదో ఒక రకమైన ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ లాగడానికి మనవలన ఫాలో అవి మన వల్ల చేశారు ఇన్ఫ్లుయెన్సన్ చేశారు సారీ చేసిన తర్వాత మనం వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకు పనికొచ్చే దానంగా మనం వీడియోలు చేయాలి లేదంటే పనికి వచ్చే ఇవ్వాలి మనం పనికిరాని అయితే ఇవ్వకూడదు నేనైతే చేసిన తప్పని నేను నిజాయితీగా ఒప్పుకుంటున్నా చేసిన తప్పే దాని జోలికి వెళ్ళినా దాన్ని ప్రమోట్ చేయడం జరిగింది నేను సోషల్ మీడియా నుంచి నేను తప్పుకుంటా అసలు సోషల్ మీడియాలోనే నేను కనిపించను ఇది నా సబ్కెల్ మీద అలాగే నా మీద కూడా నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను ఇది అలాగే మిగతా ఇన్ఫ్లయన్స్ కూడా ఈ వీడియోని చూసి మీరు కూడా మీ సబ్కెళ్ళి మీ ఫాలోవర్స్ కూడా పనికొచ్చే వీడియోలు చేయాలని ఈ బెట్టింగ్ మాఫియా అంతం చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే ప్రజల సార్కి ఒక సారీ చెప్తున్నాను సార్ మీరు నాకు ఇచ్చిన వార్నింగ్ కరెక్ట్గా అయింది కరెక్ట్ సూచన ఇచ్చారు సార్ మీరు అయితే ఎందుకంటే మీరు ఇవ్వడం వల్ల నాలో కూడా ఇప్పుడు ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా చూడాలి ఇన్ఫ్లెన్స్ కూడా చూడాలి వాళ్ళకి కూడా ఏదో రోజు కూడా మీరు బుద్ధి చెప్పాలి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు కూడా మంచిగా రెస్పాన్స్ అయ్యి బట్టింగ్లు చేసే వాళ్ళకి కూడా ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు చాలా మంచి విషయమే సార్ అలాగే చెప్తున్నాను నాలో అయితే మార్పు వచ్చింది మీలో కూడా మార్పు రావాలి బెట్టింగ్కి అయితే మనం కిల్ చేయాలి ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడే వీడియోలు మనం చేయాలి సెలవు తీసుకుంటూ మీ నాని అయితే తెలుసో తెలియక తప్పులు చేస్తే